ఏంటన్నా ఇదంతా?
చెప్తా చెప్తా. కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్.
ఇక్కడ ఆట పాట కూత మోత అన్నీ ఉంటాయి బ్రదర్.
గోపికలు కూడా ఉంటారు.
మన ఓపిక
ఏంటో నాకంత తికమగ్గా ఉంది.
ఏం లేదు తమ్ముడు, ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడుందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా, అందుకని.
తెలుసుకొని చెప్పాలి కదా, చెప్పడం మనలాంటి మంచి వాళ్ళ విధి కదా.
ఎక్స్క్యూజ్ మీ, బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగా?
మీకేమన్నా అబ్జెక్షనా?
నాకేం అబ్జెక్షన్ లేదు, నేను గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్.
సబ్జెక్ట్ ఇద్దరిది ఒక్కటే.
అయ్యా అయితే ఇంకెందుకు ఆలస్యం, మెట్రేస్ అయ్యి రన్నింగ్ లో పడి ఉంటుంది. అంటే
తమ్ముడు 1 minute, నువ్వు నడు, నేను వచ్చేస్తాను. ఆ లక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు.
అది కాదన్నా, అసలు మహాలక్ష్మి గారు.
అబ్బా, మామే నమ్మకం లేదా నీకు?
తమ్ముడు, ఈ కాలేజీలో మహాలక్ష్మే కాదు, అసలు ఏ లక్ష్యం కూడా లేదు. వెళ్ళిపోదాం పదా.